మండల ఖండమండనం షాడ్గుణ్య సద్విగ్రహోల్లాసినం దుష్ట నిశ్శేష సంహార కర్మోద్యుతం పృష్టపృష్టాతిశేష్ట ప్రజా వాసుదేవం దేవతా మండల ఖండమండనం ప్రీణయామో వాసుదేవం ప్రీణయామో వాసుదేవం. ఉన్నత ప్రార్థితాశేష సంసాధకం సన్నతాలౌకికానందద శ్రీపదం భిన్నస్వతి ప్రేమ మీరగైకొను మారామహారతి. శ్రీకాళి శ్రీలక్ష్మి శ్రీ సరస్వతి ప్రేమ మీరగైకొను మారామహారతి. జ్ఞానులైన గాని విజ్ఞానులైన గాని అనువంశికరత సువిధానులైన గాని నీ మాయా మోహితులై నిలచియుందురు కొందురు. శ్రీకాళి శ్రీలక్ష్మి శ్రీ సరస్వతి ప్రేమ మీరగైకొను మారామహారతి. సర్వమంగళే శివే సర్వార్థ సుసాధికే శరణ్యే నారాయణి శ్రీత్రయంబికే. నిండు గుండె తోడ నమస్కారమమ్మ, నానా సంపత్తులకే పట్టుబొమ్మ. శ్రీకాళి శ్రీలక్ష్మి శ్రీ సరస్వతి ప్రేమ మీరగైకొను మారామహారతి. అందరు కర్పూరం ముట్టించుకోండి. క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభోద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం.
దేవతాభ్యో నమః. మా వేల్పూర్ గ్రామం లోపల శ్రీ ముదిరాజ్ సంఘ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి నవరాత్రి మహోత్సవాలను పురస్కరించుకొని పెద్దమ్మ దేవాలయం లోపల ఈ తృతీయ వార్షికోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. తదానుగుణంగా ప్రతిరోజు అమ్మవారు వివిధ రూపాలలో అందరినీ ఆనందంగా దర్శనమిస్తూ అందరినీ కనువిందులుగా చేస్తున్నారు. ఆ అమ్మవారి ఈరోజు అమ్మవారి యొక్క కుంకుమార్చను విశేషమైనటువంటి మహిళా సంఖ్యలతో అందరితో ముత్తైదులందరితో కుంకుమార్చన నిర్వహించడం జరిగింది. అట్టి కుంకుమార్చన కార్యక్రమాన్ని సంఘ సభ్యులు మరియు మహిళా ముత్తైదులందరూ కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొని విజయవంతాన్ని చేశారు. దీనికి గాను అందరికీ అమ్మవారి యొక్క అనుగ్రహం ఉండాలని, లోకా సమస్త సుఖినో భవంతుగా ఉండాలని కోరుతూ సెలవు తీసుకుంటాం. జై శ్రీరామ్.
సంఘం తరఫున నిలుపుకోవడం జరుగుతుంది. అలాగే మా యూత్ సభ్యులు కానీ మహిళా మనులు కానీ మాకెంతో సహకరిస్తున్నారు. ఒకటి ఇక్కడ కరెంట్ లేకున్నా కానీ జనరేటర్ పెట్టుకొని నైట్ కూడా ఇక్కడనే ఉండి, ఇది అడవి అయినా ఇక్కడనే మాత ఆశీస్సులతోటి ఇక్కడనే ఉంటూ అందరం సాములము ఇక్కడనే ఉంటున్నాము. దుర్గా మాతాకి.